Hi to everyone. Wish you a very happy and prosperous new year 2024. I am Dr. C. Vidyasagar Reddy, Orthopedic and Joint Replacement Surgeon, Vidyasagar Hospital, Kadapa. So ఈరోజు మనము మోకాలు కీలు మార్పిడికి ఊబకాయం అంటే ఒబెసిటీకి ఉన్న సంబంధం గురించి తెలుసుకుందాం. సో జనరల్గా మోకాలు కీలు మార్పిడి అనేది బీపీ ఉన్నా, షుగర్ ఉన్నా, ఒబెసిటీ ఉన్నా, న్యూరలాజికల్ డిసీజెస్ ఉన్నాను వాళ్ళకన్నా ఈ మోకాలు నొప్పి అధికంగా ఉండి వాళ్ళకు నడవలేకుండా ఉండి వాళ్ళ డైలీ యాక్టివిటీస్ డిస్టర్బ్ అవుతూ ఉంటేను ఈ మోకాలు కీలు మార్పిడి చేయడం జరుగుతుంది. సో ఎస్పెషల్లీ ఈ ఒబెసిటీ గురించి వస్తేను ఇప్పుడు ఈ వాళ్ళు ఒబీస్గా ఉన్న వాళ్ళు, ఊబకాయం ఉన్న వాళ్ళు ఆపరేషన్ ముందు చాలా సెడెంటరీ లైఫ్లో ఉంటారు. సో ఎందుకు సెడెంటరీ లైఫ్లో ఉంటారు? Obesity itself gives sedentary life and also నొప్పి వలన, మోకాలు నొప్పి వల్ల వాళ్ళు ఆ బరువు వలన ఇంకా నొప్పి అధికం కావడం, ఇది విజియస్ సైకిల్ అంటాం. అంటే బరువు ఉన్నారు, మోకాలు నొప్పులు మొదలైనాయి, ఈ నొప్పి వలన వాళ్ళు ఎక్కువ దూరం నడవలేకపోతున్నారు. సో దానివల్ల బాడీ మెటబాలిజం తగ్గడము, దానివల్ల ఒబెసిటీ పెరగడము, దానివల్ల మళ్ళీ నొప్పి పెరగడము, దానివల్ల మోకాళ్ళు వంకరపోవడము, దానివల్ల వాళ్ళు డైలీ యాక్టివిటీస్ డిస్టర్బ్ కావడము, వాళ్ళ క్వాలిటీ ఆఫ్ లైఫ్ తగ్గడము అనేది జరుగుతుంది. సో ఇప్పుడు ఈ సైకిల్ని ఎక్కడో చోట బ్రేక్ చేయాలి. సో ఇలాంటి వాళ్లకు జనరల్గా సరేలే బాబు, మీరు ఈ ఊబకాయం తగ్గిన తర్వాత, ఒబెసిటీ తగ్గిన తర్వాత, ఒక 20 కేజీలు తగ్గిన తర్వాత ఆపరేషన్ చేయించుకోండి అని చెప్పడం అంత శ్రేయస్కరం కాదు, సమంజసము కాదు. ఎందుకంటే it's not easy to decrease the weight of 10 to 20 kgs within a span of 3 to 6 months just with this one diet modification. So at the end of the day they don't want to undergo bariatric surgery or something like that. So now we have to evaluate the patient in a good way, thoroughly, and we have to assess their pre anesthetic this one status. అంటే ఒక అన్ని టెస్టులన్నీ చేసి వాళ్ళ కార్డియాక్ ఫంక్షన్ కానీ, లేకపోతే లంగ్ ఫంక్షన్ కానీ, లంగ్ కెపాసిటీ కానీ, ఇంకేదైనా డిసీజెస్ ఉంటే అన్నిటినీ ఎవాల్యుయేట్ చేసుకుని మంచి నైపుణ్యమైన మత్తు డాక్టర్ సహాయంతో మంచి స్కిల్డ్ సర్జన్, మంచి ఎక్విప్మెంట్ ఉన్న చోట ఈ మోకాలు కీలు మార్పిడి ఆపరేషన్ చేస్తేను చాలా సక్సెస్ఫుల్గా జరిగిన తర్వాత అసలు వాళ్ళ హ్యాపీ లైఫ్ను వింటేను మాకే చాలా ఆనందం కలుగుతుంది. So in other words, so ఈ ఆపరేషన్ చేసిన తర్వాత చాలామందికి నడక వేగం పెరగడము, వాళ్ళ దైనందిన కార్యక్రమాలు చేసుకుండే ఇది ఇంకా బాగా సమంజసంగా సులువుగా ఉండడము, వాళ్ళు ఎక్కువ దూరం నడవడము, వాళ్ళకు హుషారు అనేది రావడము అనేది జరుగుతుంది. And we feel very happy to see such patients after knee replacement surgery who is obese at that time. And some people say that, అంటే ఏమండి డాక్టర్ గారు, నేను ఆపరేషన్ ముందు ఇంత వెయిట్ ఉన్నాను, ఈ ఆపరేషన్ చేసిన తర్వాత బాగా నడవడం వల్ల నేను బరువు కూడా తగ్గానండి అని చెప్పినప్పుడు we feel very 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 happy. For example, ఇప్పుడు మన ముందర నాగిరెడ్డి గారు ఉన్నారు. So you can calculate his body mass index అనేది సుమారుగా 35 వరకు ఉంటుంది. సో ఇతను ఆపరేషన్ ముందు నడిచేటప్పుడు చాలా ఆయాసపడుతూ నడిచేవాడు, వేగం తక్కువ ఉండేది. సో అలాంటి వాళ్లకు అన్ని ఎవాల్యుయేట్ చేసేసి స్టేజ్డ్ ప్రొసీజర్స్లో ఒక్క కాలు మోకాలు మార్పిడి చేసేసి మళ్ళీ ఆయన సంతోషకరంగా ఉన్న తర్వాత సే అరౌండ్ 6 వీక్స్ తర్వాత ఇంకోటి చేయడం జరిగింది. Now is very happy and his expressions will come to know with his own this one. చెప్పండి, మీరు ఇంతకుముందు ఆపరేషన్ ముందుకు ఆపరేషన్కు ఇప్పుడు ఏమన్నా తేడా ఎలా ఉంది ఆపరేషన్ తర్వాత?
బాగున్నది సార్.
ఎలా బాగా? బాగా అంటే ఎంత బాగా?
ఆపరేషన్ చేసినాక బాగా హుషారుగా నడచడము, పోవడము, అసలు ఏమీ లేదు, బాగున్నది.
పొలం పనులు చేసుకుంటున్నావా?
చేస్తాను సార్.
ఏమేమి పనులు చేస్తావు పొలం పనులు మామూలుగా?
బాగా తగ్గినా కాబట్టి మోకాళ్ళ నొప్పులు ఉంది. బావి మడి తోట కాడికి, పుట్టిన కాడికి అట్లా పోయింది సార్.
Okay okay okay. ఎంత వయసు, ఎంత నీ వయసు?
నాకు 70, 65 దాకా ఉంటుంది.
70 దాకా ఉంటాయి. సంతోషం. 70 సంవత్సరాల వయసులో రెండు మోకాళ్ళ కీలు మార్పిడి చేయించుకొని అధిక బరువు ఉన్నను ఈ ఇంకా వ్యవసాయం కూడా కొనసాగిస్తుంటే మాకు చాలా సంతోషంగా ఉంది. Thank you.
Sir.